Bollywood blockbuster War 2 థియేటర్లలో సందడి సృష్టిస్తోంది. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలిసి నటించిన ఈ మల్టీ స్టారర్ యాక్షన్ సీన్లు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. అయన్ ముఖర్జీ డైరెక్షన్ లో యష్ రాజ్ ఫిలిం ప్రొడక్షన్ లో భారీగా రూపొందింది. కియారా అద్వానీ గ్లామర్ కూడా అదనపు హైలైట్. సినిమా గురించి ప్రేక్షకులు ఏమంటున్నారు? ఎన్టీఆర్, హృతిక్ పోటీలో ఎవరు ముందున్నారు? హైప్ కు తగినట్టుగా ఉందా? వివరాలు చూద్దాం.
వార్ 2 యాక్షన్ అభిమానులకు పూర్తి వినోదం అందిస్తుంది. ఎన్టీఆర్, హృతిక్ మధ్య హై ఇంటెన్సివ్ ఫైట్ సీన్లు సినిమాకు ప్రధాన ఆకర్షణ. ఇంటర్వెల్ బ్యాంగ్, క్లైమాక్స్ ట్విస్టులు ప్రేక్షకులను కట్టిపడేస్తున్నాయి. కానీ కథలో ఒరిజినాలిటీ లేకపోవడం, కొన్ని వీఎఫ్ఎక్స్ సీన్లలో లోపాలు కొందరిని డిసప్పాయింట్ చేస్తున్నాయి. ఫస్ట్ హాఫ్లో ట్రైన్ చేజ్ సీక్వెన్స్ సాధారణమైనదిగా అనిపిస్తుందని టాక్. కియారా అద్వానీ రోల్ చాలా లిమిటెడ్గా ఉందని అంటున్నారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్కు ఇది పెద్ద ట్రీట్ అయినప్పటికీ స్క్రిప్ట్ యావరేజ్గా ఉందని టాక్. మొత్తంగా యాక్షన్ లవర్స్కు ఇది మంచి ఎంటర్టైనర్.
మల్టీ స్టారర్ రజనీకాంత్ కూలీతో మరోసారి థియేటర్లలో హల్చల్ చేస్తున్నారు. లోకేష్ కనకరాజు డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమాలో నాగార్జున విలన్ గా సర్ప్రైజ్ ఇచ్చారు. ఓవర్సీస్ లో ప్రేక్షకులు ఎంతో ఉత్సాహంగా చూస్తున్నారు. ప్రేక్షకులు సినిమా గురించి ఏమంటున్నారు? రజనీ మార్క్ హిట్ కొట్టిందా? నాగార్జున రోల్ హైలైట్ అయిందా? వివరాలు తెలుసుకుందాం.
కూలీ మాస్ ఎంటర్టైన్మెంట్ గా ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తుంది. రజనీకాంత్ స్టైలిష్ ఎంట్రీలు, యాక్షన్ సీన్లు ఫస్ట్ హాఫ్ ను ఆకర్షణీయంగా చేశాయి. నాగార్జున విలన్ పాత్ర సినిమాకు బలమైన సపోర్ట్ అందిస్తోంది. కానీ సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా సాగినట్టు కొందరు ఫీల్ అవుతున్నారు. లోకేష్ కనగరాజ్ సిగ్నేచర్ ట్విస్టులు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాకు ఎనర్జీ ఇచ్చాయి. రజనీ ఫ్యాన్స్ కి పూర్తి ఎంజాయ్మెంట్ అయినప్పటికీ కొన్ని సీన్లు ప్రెడిక్టబుల్ గా ఉన్నాయని టాక్. మొత్తానికి మాస్ యాక్షన్ ఫ్యాన్స్ కు ఇది మంచి ఆప్షన్.
ప్రభాస్ స్టారర్ రాజాసాబ్ చుట్టూ వివాదం ముదురుతోంది. People media factory, IV entertainment మధ్య డిస్ప్యూట్ కోర్టుకు చేరింది. ఒప్పందాలు, ఫైనాన్షియల్ ఇష్యూస్ తో లీగల్ బ్యాటిల్ జరుగుతోంది. ఢిల్లీ హైకోర్టులో కేసు నడుస్తున్న నేపథ్యంలో రెండు పార్టీలు నోటీసులు జారీ చేస్తున్నాయి. రిలీజ్ ముందు ఈ ఇష్యూ ఎలా సెటిల్ అవుతుంది? వివాదం వెనుక ఎవరి రోల్ ఉంది? పూర్తి వివరాలు చూద్దాం.
రాజాసాబ్కు ఐవీ ఎంటర్టైన్మెంట్ 218 కోట్లు ఇన్వెస్ట్ చేసినా ఒప్పందం క్యాన్సిల్ చేయాలని డిమాండ్ చేసింది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ దీన్ని ఒప్పుకోకుండా ఎక్స్పెన్సెస్ పెరిగాయని కౌంటర్ ఇచ్చింది. రెండు కంపెనీలు కోర్టులో నోటీసులు పంపుకున్నాయి. తాజాగా పీపుల్ మీడియా ఐవీకి ఇన్వెస్ట్మెంట్ వడ్డీతో తిరిగి ఇస్తామని, సినిమాపై హక్కులు లేకుండా చూడాలని ప్రపోజ్ చేసింది. ఐవీ కౌంటర్ ఆఫర్ ఇవ్వాలని కోర్టు సూచించింది. సమస్యను అమికబుల్గా సాల్వ్ చేయాలని ఆర్డర్. కానీ కేసు పెండింగ్లో ఉండగా ఐవీ మీడియాకు లీక్ చేసి వివాదాన్ని పెంచిందని ఆరోపణలు వస్తున్నాయి. ఇది సినిమా మీద ఇంపాక్ట్ చూపుతుందేమో అని ప్రభాస్ ఫ్యాన్స్ వరీ అవుతున్నారు.